Nellore నగరంలోని స్థానిక ఏసీ నగర్లో శ్రీ చైతన్య స్కూల్ నందు ప్రతి నెల నిర్వహించే స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ నెల గ్రీన్ ఇండియన్ మిషన్ పర్యావరణ పరిరక్షణ అనే కార్యక్రమాన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు పాఠశాల నుండి ర్యాలీగా బయలుదేరి ఏసీ నగర్ దారుల వెంట మొక్కలను పంపిణీ చేస్తూ స్థానిక పోలీస్ స్టేషన్ నందు సిఐ సాంబశివరావుకు మొక్కలను అందజేసి పోలీస్ స్టేషన్ ఆవరణ నందు మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రతి ఇంటిలో ప్రతి ఒక్కరూ మొక్కలను కాపాడాలని, మొక్కలను నాటాలని పిలుపునిస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ సాంబశివరావు మాట్లాడుతూ మొక్కల పెంపకంపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించి ప్రజలకు అవగాహన కల్పించడం గొప్ప కార్యక్రమమని, ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించిన చైతన్య స్కూల్ యాజమాన్యానికి అభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ నుండి మూడు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులు పాల్గొని మొక్కలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Chaitanya school A G M Srikanth, principal Praveen, coordinators Basha, Nagaraju, dean Prasad, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెరీ గుడ్ అమ్మా. ఈరోజు అందరూ కూడా మీ సార్ వాళ్ళ ఆధ్వర్యంలో గ్రీన్ ఇండియా మిషన్ కార్యక్రమంలో భాగంగా శ్రీ చైతన్య స్కూలు చక్కగా ప్లాంటేషన్ చేయటం, పిల్లలకి అందరికీ అవగాహన కార్యక్రమం కల్పించడం, అదే రోజు అదేవిధంగా ఈరోజు మా స్టేషన్ కాడకు వచ్చి మొక్కలు నాటడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఇదే విధంగా అంతా మన ఏరియా మొత్తం గ్రీనరీ బాగా పెంచి మంచి ఆక్సిజన్, హ్యాపీగా హెల్తీగా అందరూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Shri Chaitanya school వారు స్మార్ట్ లివింగ్ ప్రోగ్రామ్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు గ్రీన్ ఇండియా ప్రోగ్రామ్ మీద ఒక ర్యాలీ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న సొసైటీలో కంపల్సరీగా చెట్ల విలువ, గ్రీన్ అనే విలువ అనేది చాలా ఇంపార్టెంట్ మనకి. సొసైటీ అనేది కంప్లీట్గా కూడా ఈ క్లైమేటిక్ కండిషన్స్ కానీ మన వాతావరణ పరిస్థితులు ప్రతిదీ కూడా మన చెట్ల మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ప్రతి చిన్న చిన్న విషయాలు కూడా మనం చెట్లని ఆకులు తుంచేయడము, చెట్లని కట్ చేయడము, అది పేపర్ కోసం కానీ ఏదైతే కానీ ఇవన్నీ చేయడం చాలా ఎక్కువ జరిగిపోతుంది. పేపర్ వేస్టేజ్ అనేది కూడా ఎక్కువ అయిపోతుంది. ఆ పేపర్ వేస్టేజ్ కంట్రోల్ అవ్వడం కోసం, ఎందుకంటే చెట్ల నుంచే పేపర్ తయారు చేస్తారని మనకందరికీ తెలుసు, అది కంట్రోల్ అవ్వడం కోసం చెట్లను పెంచి ఈ పర్యావరణాన్ని కాపాడాలనే సదుద్దేశంతో మా చైతన్య మేనేజ్మెంట్ గారు, మేనేజ్మెంట్ వారందరూ కూడా, మా డైరెక్టర్ నాగేంద్ర గారు అయితేనేమి, సుష్మా గారు అయితేనేమి, తర్వాత మా ఏజిఎం గారు నర్రా శ్రీకాంత్ గారు, మా కోఆర్డినేటర్స్ అందరూ కూడా మేము ఇది ప్లాన్ చేసుకొని బాలాజీ నగర్ మొత్తం Nellore లో బాలాజీ నగర్ అనేది ఒక పెద్ద ఊరు లాంటిది. ఆ మొత్తం పిల్లలందరికీ కూడా, అక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ పిల్లలు తనంతు తాను ఒక మొక్కని వాళ్ళకి ప్రజెంట్ చేస్తూ చెట్ల గురించి, చెట్ల విలువ గురించి, పచ్చదనం గురించి వివరిస్తూ ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా మా కోఆర్డినేటర్స్ కూడా దాన్ని వచ్చిన వెరీ హ్యాపీ. సో పేరెంట్స్ అందరూ కూడా కొద్దిగా ఆ పేరెంట్స్ ప్రజలందరూ కూడా దీని గురించి కొద్దిగా అవగాహన తెలుసుకొని అందరూ చక్కగా దీన్ని పాటిస్తూ భావి తరాలకి మనం ఒక రోల్ మోడల్గా నిలుస్తామని కోరుకుంటూ thank you.
నా పేరు నాగరాజు, శ్రీ శ్రీ చైతన్య స్కూల్స్ కోఆర్డినేటర్ని. సో ఎవ్రీ మంత్ మనకు స్మార్ట్ లివింగ్లో భాగంగా, స్మార్ట్ లివింగ్ ప్రోగ్రాంలో భాగంగా ఈ మంత్ మనకు గ్రీన్ ఇండియా మిషన్ అనే ఒక కార్యక్రమాన్ని శ్రీ చైతన్య వాళ్ళు చేపట్టారండి. అందులో భాగంగా ఇక్కడ మన ఏసీ నగర్ శ్రీ చైతన్య స్కూల్లో వినూత్న కార్యక్రమం అంటే పిల్లలందరినీ కూడా ఒక ర్యాలీగా తీసుకెళ్ళేసి ప్రతి ఒక్క ఆ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేరెంట్కి కూడాను ఒక మొక్క ఇవ్వడం ద్వారా సో గ్రీన్ ఒక వాల్యూ తెలుసుకోవడానికి, చెట్లు పెంచితే ఏది మనకి ఇంపార్టెంట్, ఆక్సిజన్ విలువ తెలుసుకోవడానికి, వాటర్ విలువ తెలుసుకోవడానికి పేరెంట్స్ అందరికీ ఒక అవేర్నెస్ కార్యక్రమం అనేది మేనేజ్మెంట్ చేపట్టింది. సో అందులో భాగంగా ఇక్కడ ర్యాలీగా అందరి పిల్లలు కూడాను బయలుదేరి బాలాజీనగర్ పురవీధుల్లో అందరి పేరెంట్స్కి కూడాను మొక్కలు పంపిణీ కార్యక్రమం అనేది చాలా అద్భుతంగా జరిగిందండి. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా మా మేనేజ్మెంట్ ఏజీఎం గారు శ్రీ నర్రా శ్రీకాంత్ గారు అయితేనేమి, మా కోఆర్డినేటర్ భాషా గారు అయితేనేమి, అదేవిధంగా ప్రిన్సిపాల్ గారు, డీన్, అందరూ విద్యార్థులు, అదేవిధంగా అందరూ ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారండి. సో ఈ కార్యక్రమం ఇంత విజయానికి తోడ్పాటు చేసినటువంటి తల్లిదండ్రులందరికీ కూడాను మా ధన్యవాదాలండి. Thank you అండి.